నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో డ్రైవింగ్ లైసెన్స్ మరియు సైబర్ క్రైమ్స్ పై అవగాహన కార్యక్రమం. అన్నమయ్య జిల్లా రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో గురువారం ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో విద్యార్థిని విద్యార్థుల కోసం డ్రైవింగ్ లైసెన్స్ ప్రాముఖ్యత మరియు సైబర్ క్రైమ్స్ నివారణ అంశాలపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాయచోటి పట్టణ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఎస్ కులాయప్ప హాజరై వి- విద్యార్థులకు విలువైన సూచనలు అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా కళాశాల డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ తరహా అవగాహన కార్యక్రమాలను విద్యార్థుల్లో చట్టపరమైన అవగాహన పెంచి బాధ్యతాయుత పౌరులుగా సమాజంలో అడుగుపెట్టేలా చేస్తాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో కళాశాల యాజమాన్యం ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఎస్ కుల్లాయప్పని సన్మానించింది. కార్యక్రమంలో కళాశాల principal doctor V Balaji, vice principal doctor V Venkataramana, N S S అధికారి రెడ్డయ్య, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా స్టాఫ్ రిపోర్టర్.
His father Harikrishna, అతను కూడా మంచి డ్రైవరే. He met in road accident and died, చనిపోయాడు. సో ఎవరికి కూడా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు గ్యారంటీ ఉండదు. మనం ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా కూడా ఎదుటివాడు కూడా డ్రైవింగ్లో అదే జాగ్రత్తగా ఉండాలి. మనం రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు డివైడర్స్ దగ్గర ఓపెనింగ్ ఉంటుంది. ఓపెనింగ్ దగ్గర కూడా చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం స్ట్రైట్గా వెళ్తున్నా కూడా, including myself also met many more accidents. Road dividing ఉంటుందమ్మా. డివైడర్ ఉన్న చోట అటువైపు ఇటువైపు చూసుకొని దాటుకోవాలా ఎవరైనా కానీ. లెఫ్ట్ మార్జిన్ నుండి రైట్ మార్జిన్కి వచ్చేటప్పుడు కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్గా దూరుతుంటారు. మనం కరెక్ట్గానే వెళ్తుంటాం, ఎదుటివాడు ఆపోజిట్ నుండి అన్ఎక్స్పెక్టెడ్గా వచ్చినప్పుడు మనం కంట్రోల్ చేయలేం. బైక్ బైక్ కావచ్చు, ఫోర్ వీలర్ కావచ్చు. సో ఆల్ ఆఫ్ సడన్ ఇద్దరు కూడా దానికి పరిహారం చెల్లించుకోవాల్సి వస్తుంది. సో మనం ఎంత వరకు కరెక్ట్ ఉన్నామన్నామో ఎదుటివాడు కూడా అంతే కరెక్ట్గా ఉండాల్సి వస్తుంది. సో దయచేసి ఇవన్నీ కూడా మీరందరూ పాటిస్తారని చెప్పేస్తున్నాను. తర్వాత జస్ట్ ఒక simple five minutes next sir, cyber crime సంబంధించి. How many of you know about cyber crimes? Just last ఒక ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేస్తాము. సైబర్ క్రైమ్స్ గురించి ఎవరికైనా ఐడియా ఉందా? మీ ఫ్రెండ్స్లో ఎవరైనా అమౌంట్ పోగొట్టుకున్న వాళ్ళు కావచ్చు, ఎనీబడి? అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు. నెక్స్ట్ పేజ్ ఒకసారి నోట్ చేసుకోండి అమ్మా. One nine three zero number, one nine three zero cyber help line number అది. సైబర్కి సంబంధించి వన్ నైన్ త్రీ జీరో.
మీకు ఓటీపీలు చెప్పండి అని చెప్పేసి చాలామంది ఇప్పుడు చూస్తూ ఉంటారు ప్రతి ఒక్కరు కూడా. ఇన్స్టాగ్రామ్ అకౌంట్స్ అందరికీ ఉన్నాయా? ఇట్లాంటివి ఉంటాయి, సబ్జెక్ట్ మాత్రం ఉండదు. ఫేస్బుక్ అకౌంట్స్ ఉంటాయి. పేపర్ రీడింగ్ ఎంతమంది చేస్తారమ్మా ఇక్కడ? Hindu, Deccan Chronicle, Hans India, paper reading ఎవ్వరు చేయరు. Then how could you develop your communicative skills? Communicative skills మీకు ఇంప్రూవ్ కావాలి అంటే పేపర్ రీడింగ్ ఖచ్చితంగా మ్యాండేటరీగా అలవాటు చేసుకోండి. దాంట్లో కొన్ని వర్డ్స్ ఉంటాయి, we doesn't know the meaning about some words.
నువ్వు ఉన్నావులేపా, నువ్వు డాన్లే. ఫోటో ఎత్తా నీకోటి.
Nine zero five two. So develop your communicative skills. మీరు కాలేజ్లో ఇక్కడ ఉన్నంత వరకు హ్యాపీగా ఉంటుందమ్మా. బీటెక్ కావచ్చు, ఎంసీఏ కావచ్చు, పాలిటెక్నిక్ కావచ్చు, whatever the education might be, your faculty మీకు చెప్తున్నారో కాలేజీలో వరకు బాగుంటుంది, ఎంజాయ్మెంటు, ఫ్రెండ్స్ అన్నీ బాగుంటాయి. Once if you enter out, quit from the college, ఆ డే నుండి స్టార్ట్ అవుతుంది మీకు. పక్కింట్లో వాడు అడుగుతాడు, మా వాడికి జాబ్ వచ్చింది మీ వాడికి రాలేదని అడుగుతారు. బంధువులు అడుగుతారు, మా పాపకి పెళ్లి చూస్తున్నాం మీ వాడికి ఏమైనా జాబ్ ఉందా అని. ఇవన్నీ స్టార్ట్ అవుతాయి కాలేజ్ నుండి బయటకు వెళ్తే. సో కాలేజీలో ఉన్నప్పుడే మంచి సబ్జెక్ట్తో, కమ్యూనికేటివ్ స్కిల్స్తో క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ తెచ్చుకోగలిగితే you are success in your life. Once బయటకు వెళ్ళారు అంటే some lakhs of people some lakhs of people అన్ఎంప్లాయ్మెంట్తో సిటీలో చాలామంది ఉంటారమ్మా. Even I too completed my M S C electronics in the year two thousand six. M S C electronics two thousand సిక్స్లో కంప్లీట్ చేశాను. I struggled for to get software job for one year. It depends upon some of sometimes luck based కావచ్చు, సమ్ టైమ్స్ ఆపర్చునిటీస్ మనం క్యాచ్ చేసుకోలేకపోవడం కావచ్చు. ఇవన్నీ లైఫ్లో స్ట్రగుల్స్. మీకు అన్ని మీ సార్ వాళ్ళు చెప్పొచ్చు, చెప్పకపోవచ్చు. రియల్ లైఫ్ స్ట్రగుల్స్ చాలా ఉంటాయి. Once if you overcome those struggles, for example B Tech complete చేసిన వాళ్ళు ఈ ఇయర్ ఫైవ్ ల్యాక్స్ మెంబర్స్ బయటకు వస్తే త్రూ అవుట్ the state వస్తారా రారా? అప్రాక్సిమేట్లీ టూ ల్యాక్స్. కొద్దిగా మ్యాక్సిమైజ్ చేయగలరా సార్? ఇది ఒకటే సార్. సైబర్ క్రైమ్స్ సంబంధించి ఒకసారి ఆ, మీకు క్లాస్ గ్రూప్స్ ఉంటాయి కదమ్మా, ఇండివిజువల్ వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయా? అందరికీ ఉన్నాయా? ఆ వాట్సాప్ గ్రూప్లో ఇది స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్.
Universal standard operating procedure for cyber crimes. మీకు వన్ నైన్ త్రీ జీరో అని ఎందుకు చెప్పాను అంటే, మనకి సైబర్ క్రైమ్స్ గురించి నాకు తెలీదు, నా బంధువుల్లోనే ఎవరికో అమౌంట్ డిడక్ట్ అయింది, వెదర్ it might be ఓటీపీతో కావచ్చు, అనానిమస్ వీడియో కాల్ కావచ్చు. అనానిమస్ వీడియో కాల్ వచ్చేసి వాడితో డిమాండ్ చేసి వాడిని న్యూడ్ చేసి డబ్బులు లాగేస్తారు. జరిగినాయా లేదా ఇట్లాంటివి సంఘటనలు? మీకు ఐడియా ఉందా? ఇట్లాంటివి వాట్సాప్లోను ఫేస్బుక్లోను చూసింటారు. అనానిమస్ కాల్స్ వచ్చేసి డబ్బులు లాగేసి ఉంటారు, ఓటీపీలు చెప్పేసి డబ్బులు లాగేసి ఉంటారు, మీకు ఇన్సూరెన్స్ అని చెప్పేసి డబ్బులు లాగేసి ఉండొచ్చు. So whatever the cyber crime might be, ఆ సైబర్ క్రైమ్ని మీరు ఏ విధంగా రిపోర్ట్ చేయాలి అంటే only just one nine three zero, అది ఫ్రీ టోల్ నెంబర్. వాళ్ళకి కాల్ చేస్తే they will ask you the content, ఏ విధంగా క్రైమ్ జరిగింది, మీ డీటెయిల్స్, మీ మొబైల్ నంబరు, మీ ఆధార్ నంబరు చెప్పగలిగితే they will give you an acknowledgement number. నేను ఇప్పుడు ఏ విధంగా అయితే మున్సిపల్ కమిషనర్ గారికి వెళ్ళి అక్నాలజ్మెంట్ తీసుకున్నానో the same way cyber crimes portal వాళ్ళు మీకు ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ ఇస్తారు. ఆ అక్నాలజ్మెంట్ నెంబర్ బేస్ చేసుకొని మీకు జరిగిన crime, whether it might be financial ఫ్రాడా, any sexual ఫ్రాడా, whatever the crime might be, ఆ క్రైమ్ గురించి డేటా ఫర్నిష్ చేయడం జరుగుతుంది. సబ్సిక్వెంట్గా మీరు ఆ అక్నాలజ్మెంట్ నెంబర్ తీసుకొని మీ జ్యూరిస్డిక్షనల్ పోలీస్ స్టేషన్, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రాయచోట్లో ఉన్నారు, రాయచోటి పోలీస్ స్టేషన్లోకి వెళ్ళేసి సార్ మాకు ఈ సైబర్ క్రైమ్ ఇట్లా జరిగింది, మేము సైబర్ పోర్టల్ హెల్ప్ లైన్లో ఇట్లా రిపోర్ట్ చేస్తే ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ ఇచ్చారు, దీనికి సంబంధించి మీరు ఏమైనా యాక్షన్ తీసుకోండి అని చెప్పేసి మీరు వెళ్ళి అడగచ్చు. అర్థమవుతుంది ఇక్కడ వరకు? There after మీకు చాలా ఉన్నాయి మా దీంట్లో క్రైటీరియాస్ సైబర్ క్రైమ్లో, ఇంక్లూడింగ్ మైసెల్ఫ్. నా టెన్త్ క్లాస్మేట్స్ త్రివిక్రమ్ అని ఆ, అబ్బాయి కెమిస్ట్రీ దాంట్లో చేస్తాడు బెంగళూరులో. మన వాళ్ళు ఫోన్ తీసుకుంటే గమ్మనుండరు, అబ్- అబ్బాయిలు కావచ్చు అమ్మాయిలు కావచ్చు, ఏదో ఒకటి ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు. వాడు చెప్పడం మా వైఫ్కి ఒక మొబైల్కి పౌచ్ ఆన్లైన్ గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి ఆన్లైన్లో సెర్చ్ చేశాను మామ, అది ఫేక్ వెబ్సైట్ అని చెప్పాడు. Subsequently he lost twelve lakhs rupees, twelve lakhs rupees. So మనము ఎంటర్ చేసే వెబ్సైట్లో వెదర్ it is genuine వెబ్సైటా కాదా అనేది కూడా చెక్ చేసుకోవాలి. అనాథరైజ్డ్ వెబ్సైట్స్లోకి వెళ్ళేసి మనం పర్చేజ్ చేసేటప్పుడు ఓటీపీ కావచ్చు, అదర్ మన పర్సనల్ డీటెయిల్స్ ఎంటర్ చేసామంటే they will hack your mobile. Once hack mobile hack అయిందంటే each and every transaction and every contact is with them. They can do anything with you. Me personal contacts, me account details hackers చేతిలోకి వెళ్ళిపోయిందంటే they can do everything.
While I was working at Kazipet, ఒక అబ్బాయి వచ్చాడు. He's a farmer, about forty five years, minimum knowledge ఉంది, పర్లేదు మొబైల్ ఆపరేటింగ్ చేసే నాలెడ్జ్ ఉంది. మొబైల్ చార్జ్ చేసుకుంటూ చార్జ్ చేసుకుంటూ అనానిమస్ వాట్సాప్ కాల్ వచ్చింది, వీడియో కాల్ మాట్లాడాడు, nude, he became nude and అటువైపు కూడా nude. Total entire screen was recorded along with his contacts. By the next day మొన్నోడికి phone వచ్చింది, నాకు ఫైవ్ ల్యాక్స్ పంపిస్తావా లేదంటే నీ న్యూడ్ ఫొటోస్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి మీ బంధువులకి సెండ్ చేయనా. మనోడు చెమటలు పడుతూ వచ్చాడు నా దగ్గరికి. ఒకటే చెప్పాను, ఫస్ట్ మొబైల్ తీసి పక్కన పడేయని చెప్పాను. సబ్సిక్వెంట్లీ అతడి కాంటాక్ట్స్ ఏవైతే మొబైల్ పక్కన పడేసా కూడా ఏవైతే కాంటాక్ట్స్ ఉన్నాయో ఆ కాంటాక్ట్స్ అన్నిటికీ కూడా మనోడు ఫోటోలు వెళ్ళిపోయినాయి. సో ఈ విధంగా జరుగుతుంది. అనానిమస్ కాల్స్ కావచ్చు, అనానిమస్ లింక్స్ కావచ్చు, ఏపీకే ఫైల్స్ వస్తుంటాయి, వాటితో జాగ్రత్తగా ఉండండి. ప్రతిదీ వచ్చాయి కదా డౌన్లోడ్ చేసి చూద్దాము, చెక్ చేద్దాము, ఇంక్లూడింగ్ అమ్మాయిలు కూడా అమ్మా అనానిమస్ కాల్స్ వచ్చి ఆపరేట్ చేసి వాళ్ళతో మాట్లాడడం కానీ అట్లాంటివి మ్యాక్సిమం తగ్గించుకుంటే could be better for your family members also. అట్లాంటివి వచ్చినప్పుడు ఏ విధంగా చేయాలి, రిపోర్టింగ్ ఒకటి one nine three zero call center అయితే cyber crime dot gov dot in అనేది అఫిషియల్ వెబ్సైట్. మీరు ఏ రకంగా కంప్లైంట్ రేస్ చేసినా కూడా మీకు అక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. With that acknowledgement number jurisdictional police స్టేషన్కి వెళ్తే they will start the investigation. Amount కూడా మీకు సైబర్ క్రైమ్లో ఫర్ ఎగ్జాంపుల్ మా ఫ్రెండ్కి త్రివిక్రమ్ అని చెప్పేసి ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ పోయింది. ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ పోయిన తర్వాత వాడు బై the next day నాకు ఇన్ఫార్మ్ చేశాడు. నెక్స్ట్ డే ఇన్ఫార్మ్ చేస్తే వాడి అకౌంట్లో జీరో ఉంది. ఫ్రాడ్స్టర్స్ పెడతారు అమౌంట్, ఒక్క రూపాయి పెట్టరు. అట్ the same time వాళ్ళు వాడుకుంటారు ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్ అంటే they are more intelligent. Twelve lakhs rupees ఒక్కడే వాడుకోవడమ్మా. ఫర్ ఎగ్జాంపుల్ నేనుంటాను, నాకు వచ్చిన ట్వెల్వ్ ల్యాక్స్ రూపీస్లో మీ ప్రిన్సిపల్ గారికి సిక్స్ ల్యాక్స్ పంపిస్తా, వైస్ ప్రిన్సిపల్ గారికి సిక్స్ ల్యాక్స్ పంపిస్తా, ప్రిన్సిపల్ గారి దగ్గర నుండి క్లాస్ టీచర్కి త్రీ ల్యాక్స్, ఇంకో క్లాస్ టీచర్కి త్రీ ల్యాక్స్, మళ్ళీ ఆ క్లాస్ టీచర్ నుండి స్టూడెంట్స్కి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్, ఇంకొకరికి one point five lakh. Hierarchy హైరార్కీలో total money వెళ్ళిపోతుంది. You are not able to get not even a single rupee. They will operate from Bihar, Jharkhand, ఎక్కడెక్కడ నుండో. సో ఇట్లాంటి కేసెస్ అన్ని మేము లైఫ్లో చాలా స్టడీ చేసాము. ఇంకా కొన్నిసార్లు while I was working at Chittoor East, ఇవన్నీ ప్రాక్టికల్ ఎక్స్పీరియన్సెస్ మీతో షేర్ చేసుకునే నాకు ఒక ఆపర్చునిటీ ఇది. ఆ, ఒక త్రీ స్టూడెంట్స్ వచ్చారు, బీటెక్ కంప్లీట్ అయిన గ్రాడ్యుయేట్స్. సార్ ఎవరో జాబ్ ఇప్పిస్తామంటే మేము each person three lakhs pay చేసామని చెప్పారు. చేస్తారా చేయరా? మనం బ్యాంక్ కాలేజ్ అయిపోతానే క్యాంపస్ ఇంటర్వ్యూ వస్తే okay we are well settled. Campus interview రాలేదు, బెంగళూరుకి వెళ్తాం, హైదరాబాద్కి వెళ్తాము, one year two years try చేస్తాము. సాఫ్ట్వేర్ జాబ్ అయితే మంచి అమౌంట్ వస్తుంది, జాబ్ రాదు.
ఇంట్లో ప్రెజర్ అవుతుంది, ఫ్యామిలీలో ప్రెజర్ అవుతుంది. Then other opportunity ఎవడో ఒకడు మిమ్మల్ని గ్రాబ్ చేస్తాడు. అరే మేము త్రీ ల్యాక్స్ ఇస్తే బ్యాక్గ్రౌండ్లో జాబ్ చూపిస్తామని చెప్పేసి. అల్టిమేట్గా మనకున్న టాలెంట్ని పక్కన పెట్టేసి అదర్ వేలో వెళ్తాం. సో అట్లా త్రీ పర్సన్స్ వచ్చారు నా దగ్గరికి. సార్ ఆల్రెడీ త్రీ ల్యాక్స్ ఇచ్చాము, మాకు జాబ్ చూపిస్తామని చెప్పేసి వాడు థైలాండ్ తీసుకెళ్ళాడు. థైలాండ్ నుండి పక్కనే ఉంటుంది లావోస్. ఒకసారి మీరు తర్వాత గూగుల్ మ్యాప్స్లో చెక్ చేసుకోండి, థైలాండ్ పక్కనే ఉంటుంది. థైలాండ్కి వీసా అవసరమా? థైలాండ్కి వీసా అవసరమా? నో, వీసా అవసరం లేదు. సో థైలాండ్కి వెళ్ళాడు. థైలాండ్ నుండి లావోస్కి వీసా అవసరం. జస్ట్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఇస్తే వీసా ఇస్తారు అక్కడ. ఒక రివర్, ఒక ఫైవ్ కేఎం రివర్ దాటితే లావోస్లోకి వెళ్ళిపోతారు. Laos is the one of the country adopted by China. Hundred ఇయర్స్కి అడాప్ట్ చేసుకున్నారు చైనా వాళ్ళు. సో థైలాండ్ నుండి మన వాళ్ళు ముగ్గురిని కూడా జాబ్ ఇప్పిస్తామని చెప్పేసి, ఏదో మూవీలో ఉంది చూడు, జింకులో కావాలా బంకులో కావాలా జాబ్, ఆ విధంగా థైలాండ్ నుండి మన వాళ్ళు లావోస్కి తీసుకెళ్లారు. అక్కడ ఒక సిస్టమ్ ముందు కూర్చోబెట్టేసి male person will be resembled as female. అర్థమవుతుందమ్మా? System ముందు కూర్చుంటే అబ్బాయి అమ్మాయిలాగా కనిపిస్తాడు. వీడు.